సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, ఈ పండగకి నీ కోసం ఈ సాయి ఇస్తున్న సత్య ప్రమాణ వాక్కు ఎంతలే అనుకోకుండా అశ్రద్ధ చేయకుండా పూర్తిగా విను, నీకు కావలసిన ఆశ నెరవేరుస్తానని చెప్పి బాబాగారు మనకొక అద్భుత సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని బాబాగారి మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు అందరికీ హ్యాపీ భోగి అండి. భోగి పండుగ శుభాకాంక్షలు, అలాగే ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. బాబాగారు అందరికీ ఈ పండగకి వారి వారి కోరికలు నెరవేర్చాలి, అందరినీ ఆ సాయినాథుని కరుణా కటాక్షాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేద్దాం. బిడ్డా, ఇప్పుడంతా నువ్వు నువ్వుగా లేవు. నీలో ఏదో చెప్పలేని బాధ దాగుంది. దిగులు నిన్ను నలిపేస్తుంది కదా. వెంట వెంటనే మోసపోతున్నాను అని చాలా బాధపడుతున్నావు. ఇతరులు నిన్ను మోసగిస్తున్నారని ఏది కూడా నీ మనసుని నమ్మడం లేదు. అన్నిటినీ సందేహపడుతున్నావు, ప్రతి ఒక్కరిని సందేహపడుతున్నావు. ఇంకా చెప్పాలంటే నీ జీవితానికి సంబంధించిన దారి కానీ విషయాలు కానీ ఏది కూడా నీకు నమ్మకం కుదరటం లేదు. నేను నీ తండ్రినే కదా తల్లి, నాతో మాట్లాడమ్మా. నీ మనసులోని బాధ ఈ సాయికి చెప్పుకో. నీ మనసులో ఏముందో, ఏం ఆలోచిస్తున్నావో అన్నీ నాతో మాట్లాడి పంచుకో. బాబా, నా మనసులో ఉన్న మాట నీకు తెలీదా అంటావేమో, తెలుసు తల్లి. కానీ నీవు నాకు చెప్పుకున్నప్పుడు నీ మనసులోని భారం తగ్గుతుంది. నీ మనసులో ఏదైతే వ్యధ ఉందో ఆ వ్యధ ఎంతో తగ్గిపోతుంది. నీ మనసు తేలికపడుతుంది. అందుకే అడుగుతున్నాను. నేను నీ కోసమై నీకు మంచిదైన సమాధానం ఏ సమయంలో ఏం చేయాలి అని మంచిగా చెప్తాను. నేను నీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను తల్లి. నువ్వు నా దగ్గర కోరికిన కోరికలు నెరవేరుస్తాను. ఇది ఈ పండగకి ఈ సాయి సత్య ప్రమాణ వాక్కు నీ కోసమే ఇస్తున్నాను తల్లి. ఈ వాక్కులో కూడా కొద్దిగా అనుమానం ఉంది కదా నీకు. చేయవలసింది ముందు చేసి పెట్టు బాబా, మిగతాదంతా మళ్ళీ చూసుకుందాం అంటున్నావు కదా. కానీ నేను చెప్పేది ఏంటి అంటే, ముందు పూర్తి మనసుతో ఈ సాయిని నమ్ము. నా దగ్గర పూర్తి శరణాగతి పొందు. తర్వాత నీకు చేయాల్సింది నీకు ఈ సాయి చేయకుండా ఎందుకుంటాను? నేను పూర్తి నమ్మకంతోనే ఉన్నాను బాబా, అయినా నాకు జరగటం లేదే అనే నీ బాధ. ఇదే ప్రతిరోజు కూడా నాతో నువ్వు మొరపెట్టుకుంటున్నది. బిడ్డ, ఈ సాయి నీతో నేను వాగ్వాదం చేయను. ఎందువల్లంటే నువ్వు నా బిడ్డవి. నువ్వు ప్రతి ఒక్కటి కూడా నాతో మాట్లాడి చెప్పుకోవాల్సిన విషయాలన్నీ కూడా ఆ చెప్పుకోదగ్గ హక్కు నీకుంది. కాబట్టి అన్నీ చెప్పుకో. మనిద్దరి మధ్య ఎలాంటి సంబంధం ఉందో నీకు తెలుసు కదా, కాబట్టి అన్నీ చెప్పు. నా బిడ్డ కోసం నేను పూర్తిగా మనస్సు నిండుగా ఓపికగా వింటాను. వదిలించుకొని వెళ్ళిపోతాననుకోకు. చివరి వరకు విని నీ సమస్యకి ఏంటి పరిష్కారం, నీ కష్టానికి ఏంటి తీర్పు అని తప్పకుండా వస్తాను. సరే, నీ దారిలోకే దిగొస్తాను తల్లి. నీకు వాక్కు ఇచ్చినట్లే నెరవేర్చి ఇస్తాను బిడ్డ. నీవు నా బిడ్డ సంతోషం ముఖ్యం అని నేను నమ్ముతాను. నువ్వు తప్పు చేసావా లేదో, పాపం చేసావా లేదో, మంచివానివో చెడ్డవానివో, ఎప్పుడైతే ఈ సాయినామాన్ని నీ నోటి వెంట పలికావో, నా పాదాలను ఎప్పుడైతే తాకావో అప్పటి నుంచే నువ్వు నా ఒడిలో ఉన్నావు తల్లి. ఈ సాయి బిడ్డగా నువ్వు ఉన్నావు. నీ దగ్గర ఉన్న వ్యతిరేకత అంతా కడిగేసి నిన్ను పరిశుద్ధతని చేసేశాను. నా బిడ్డలుగా ఉన్నవారి, నా భక్తులుగా ఉన్నవారికి అందరికీ అన్నీ అందజేసే బాధ్యత నాది. కాబట్టి నువ్వు నా నామస్మరణ చేసిన తర్వాత నిన్ను తండ్రిగా, నువ్వు నా బిడ్డగా నేను స్వీకరించాను. నా బిడ్డగా ఉన్న వాళ్ళందరికీ నేను ప్రతి ఒక్కటి వాళ్ళ వాళ్ళ ఇష్టాలను అందజేస్తాను. కాబట్టి నీ కోసం అన్ని విజయాలను నువ్వు కోరిందే ఇస్తాను. ఇది ఈ సాయి వాక్కమ్మ. నేను నీకు ఇచ్చిన వాక్కు నిలబెట్టుకునేందుకు పనుల్ని ఎప్పుడో ఆరంభించేశాను తల్లి. కానీ వాటిని నువ్వే గమనించటం లేదు. ఎందుకో తెలుసా? నీ కళ్ళు కన్నీళ్ళతో నిండిపోయి ఉన్నాయి. నీ కళ్ళు కనపడకుండా కన్నీరు కమ్మేస్తూ ఉంది. బాధతో ఉన్న కన్నీరు మసక కొంచెం కళ్ళు తుడుచుకొని చూడు. ఈ సాయి నీకోసమైన పనులు ఆరంభించిన పనులు నీ కళ్ళకు కట్టినట్టు కనపడతాయి. ఎన్నో విషయాలు నీకు తెలియపరుచున్నాను. ముందుగా సంకేతాలు కూడా తెరిచి ఉన్నాను. అవన్నీ కూడా నువ్వు గమనించలేదు అంతే. జీవితంలో సమస్యలు వచ్చినప్పుడు ప్రశాంతంగా ఉండాలి, కానీ ఆందోళన పడకూడదు. అప్పుడు సమస్య అనే ఒక మలినం నీ అంతటా చుట్టుముడుతుంది. ఆ మలినాన్ని నీ దరిదాపుల్లో కూడా రానివ్వకు. కానీ నువ్వు మాత్రం నీ సమస్యలను ఒక పెద్ద భూతద్దం పెట్టి భయపడిపోతున్నావు. ఆ భూతద్దం పెట్టి చూసినప్పుడు అది పెద్దదిగా కనిపిస్తుంది. అందువల్లనే నీకు తేటమైన నీరు లేకుండా పోయాయి. నేను ఎప్పుడు సంతోషంగా ఉండమని చెప్తూ ఉంటాను కదా, అలాగే ఆనందంగా ఉన్నాను బాబా అని అనుకుంటూనే నువ్వు నీలో నీలో కుమిలిపోతున్నావు. ఎంత నీ చుట్టూ బాధలు వలవేసి ఉన్నా కానీ, ఎన్ని కష్టాలు వచ్చినా కన్నీళ్ళు వచ్చినా దిగముంగుకుని ఉన్నావు తల్లి. అన్నీ నాకు తెలుసు. కాలమే నీ గాయానికి మందు. కొద్ది కాలం ఈ కష్టాన్ని తట్టుకొని నిలబడ్డావంటే కాలం చాలా శక్తివంతమైనది కదా, అన్నిటికీ సమాధానమిస్తుంది.
నీ కష్టాలన్నీ కూడా కనిపించనంత దూరంలో పడేస్తుంది. ఇప్పుడంతా నీ మనసు పడే పోరాటం ఈ సాయికి అర్థమవుతుంది. ఎంత నాతో మాట్లాడుతూ ఉన్నా నేను నీకు ఎవ్వరూ ఆరుదలు చెప్పినా కూడా నీ మనసు ఏదో కోల్పోయినట్లు అంతగా నువ్వు ఎదురు చూసి విరక్తిగా ఉన్నావు కదా. కాబట్టి ఇకపై నీ తండ్రి పని చేయడం చూస్తావు తల్లి. నువ్వు కోరింది నీకు చేసి పెడతాను ఖచ్చితంగా. ఇక మీద నీ బాబా చేసేది నీ కోసమే అని నువ్వు నమ్ముతావు, నువ్వు గుర్తిస్తావు కూడా. నీ జీవితంలో ఏర్పడే అద్భుతమైన మార్పులు చూసి నువ్వే ఆశ్చర్యపోతావు. ఎక్కడ నా భక్తులు నా మహిమలు గురించి తెలుసుకుంటారో అక్కడంతా నీ బాబానే ఉంటానని గుర్తుంచుకో. సాయి పూజ చేసి సాయి హారతి పాడిన వారికే కదా, నా తలుచుకున్న వారికి, నన్ను స్మరించిన వారికి, నా మాట మాట్లాడుకున్న, నా పాట పాడుకున్న, ఎక్కడైతే నా నామస్మరణ జరుగుతూ ఉంటుందో అక్కడ నేను కొలువై ఉంటాను. అది ఎన్ని సమయాలలో ఎన్ని ప్రదేశాలలో అయినా సరే అన్ని ప్రదేశాలలో నేనుంటాను. నన్ను ఎప్పుడైతే తలుచుకుని స్మరిస్తావో అప్పుడు నిన్నే చూస్తూ నీ ముందే ఉంటాను తల్లి. ఎన్నో రోజులు నీకు తెలియకుండానే కన్నీరు పెట్టావు కదా. కొన్నిసార్లు ఒక్కొక్కసారి నా అద్భుతాలు తెలిసి నీ ఒళ్ళు జలకరిచ్చినట్లు అవుతుంది. అలాంటి సమయంలో నా సాయి అద్భుతం చేశాడని నీ మనసు కనిపించినా తర్వాత నీ ముందున్న బాధ అనేది దాన్ని మైమర్పింపజేస్తుంది. కాబట్టి ఇక నుంచి అలా కాకుండా నీ ప్రశ్నలకు బదులిచ్చాను కదా, నీ సమస్యలకు పరిష్కారం కూడా చూపుతాను. ఇది చాలు బాబా అని నాకు ధన్యవాదాలు చెప్పుకునే వరకు నీకు అద్భుతాలు చూపుతూనే ఉంటాను. ఇవన్నీ నా జీవితంలో జరుగుతుంటాయా అని నీకు సందేహమే వద్దు. ఇప్పుడు ఇస్తున్న సత్యప్రమాణ వాక్కు ఖచ్చితంగా జరిగే తీరుతుంది. నువ్వు ఏదైతే కోరుకుంటావో అది నీ జీవితంలో నీకు కళ్ళకు కట్టినట్టు చూపించడమే కాకుండా నువ్వు కోరుకున్నది నీ చేతిలో పెడతాను. అది ఏదైనా సరే నా దగ్గర పెట్టిన ప్రార్థన నెరవేర్చే తీరుతాను. ఇది ఈ బాబా సత్య ప్రమాణవాక్కు తల్లి. అతి త్వరలో నీకైనది నీ జీవితం సంతోషమే కదా, అది నీకు చేరుతుంది. అతి త్వరలో నువ్వు కోరింది నీకు చేరుస్తాను. ఇక దేని గురించి కూడా నువ్వు ఆలోచించవద్దు. అన్నిటినీ నా కోసం నా బాబా చేస్తారని నమ్మకంతో నిశ్చింతగా ప్రశాంతంగా ఉండు. ఈ పండగ నీకు శుభకరంగా ఉంటుంది. నువ్వు కోరిన కోరికలు ఈ పండగ నీకు బహుమతిగా అందజేస్తాను తల్లి. నమ్మకంతో ఉండు, అంతా మంచి జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.